నేను ఆనియన్స్ వేసా ఒక ఎకరా. ఆనియన్స్ వేసిన తర్వాత నాకు అంటే తక్కువ డోసు ఇచ్చాడు ఏది మురళి సార్. టూ లీటర్లు ఇసుకలో కలపమన్నాడు, ఒక లీటర్ స్ప్రే చేయమన్నాడు. తక్కువ డోసు ఆనియన్స్ కు సరిపోవట్లేదు అప్పుడు, పైరు ఎక్కి రాకుండా అట్లే ఉన్నాడు. మళ్ళీ తర్వాత మధ్యలో మళ్ళీ ఒకసారి స్ప్రేయింగ్ చేసా వన్ లీటర్. మళ్ళీ చేసిన తర్వాత ఒక్క రవ్వ ఇంప్రూవ్. అంటే టైం కావాలి కదా, అది టైం అంటే తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవడానికి టైం. అవును సార్.
ఒకవేళ టైం తీసుకున్నా కూడా స్లో పికప్ రాలేదు, మనం ఎరువు బస్తాలు చల్లలేదు కదా అని టూ లీటర్లు మళ్ళా నిన్న స్ప్రేయింగ్ చేశా.
ఉమ్. ఆ.
నిన్ననే నిన్న టూ లీటర్స్ పది బిందెలకే కొట్టా, నూట యాభై లీటర్లకే కొట్టేశా.
ఆ. ఎట్లా?
నిన్న టూ లీటర్స్ ఇచ్చా, సాయంత్రం కరెక్ట్ గా ఏడుకు అట్లా వాన అన్నది. పడినా కూడా పద్దెనిమిది వచ్చి చూస్తే వర్ణం ఎట్లుందంటే అట్లుంది. ఉల్లి అనేది ఎట్లా వచ్చింది, మీ మీకు ఉదాహరణ ఉంటది కదా, మన ప్రోడక్ట్ వల్ల ఎట్లా వేపుగా వస్తుంది ఎట్లుంటదని. పరిణామం ఉల్లి ఎట్లుందంటే అట్లుంది సార్, ఏం చల్లకుండా నలభై రోజుల పంట. దీన్ని బట్టి మీరు ఏం చెప్తున్నారంటే రైతులకు కూడా మన సొల్యూషన్ ఒక డోస్ అనేది పడాలి కంపల్సరీ. స్ప్రేయింగ్ కూడా రెండు ఇవ్వండి, మీరు ఎండిపోతుంది. మేడం అయితే నన్ను నిజంగా మీరు ఏమనుకోండి సగం భయపెట్టింది, అన్ని భయపెట్టింది. ఎర్రంగా పోతుంది ఎర్రంగా పోతుంది మందిని, ఏం మీరేమన్నా కెమికల్ ఎర్రంగా పోనని నేను అనుకున్నా.